Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో ఏంటి ఇంత ఎర్లీ మార్నింగ్ వీడియో స్టార్ట్ చేస్తానని చూస్తున్నారా? శ్రావణ మాసం కదా, మీలో ఎంతమందికి తెలుసు శ్రావణ మంగళవారం నోము పడతారని చెప్పేసి. సో నేనైతే మా మ్యారేజ్ అయిన స్టార్టింగ్ ఇయర్ పట్టామన్నమాట. మధ్యలో గ్యాప్స్ వచ్చేసి ఇంకా చేసుకోలేదు. సో డైలీ మార్నింగ్ అయితే ఫ్రెష్ అయితే తాగుతాను నేను. సో ఈ మధ్యనే స్టార్ట్ చేశాను. సో మీలో ఎంతమందికి తెలుసు న్యూట్రిషను? సో తెలిస్తే కామెంట్ చేయండి. సో నేనైతే న్యూట్రిషన్లో జాయిన్ అయ్యాను అనమాట, పీసీఓడి ప్రాబ్లం గురించి. ఇంకా ఎఫ్రెష్ తాగేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇంట్లో దేవుడికైతే పూజ చేసేసుకున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ తర్వాత ప్రసాదంకి కావాల్సిన అన్నీ అండ్ బుట్ట వాయనం ఇవ్వడానికి, బుట్ట వాయనం అనేది ఆ పేరెంట్స్కి ఇస్తారనమాట, అంటే మన మదర్కి ఇవ్వాలి. బట్ మా మదర్ లేరు కాబట్టి పిన్నిని అయితే ఇన్వైట్ చేశాను అనమాట. సో ఇంక అందుకని చెప్పేసి ప్రసాదం కోసం అయితే పులిహార అండ్ పరమాన్నం అండ్ మిగతా ఇంకా టమాటా పప్పు కర్రీస్ ఇవన్నీ చేశాను అనమాట. సో మేమైతే ఎవరైతే పూజ చేసుకుంటారో శ్రావణ మంగళవారం నోము చేస్తారో వాళ్ళైతే చాకుతో కట్ చేసినవి భూమిలో పడినవి తినకూడదు. అందుకని అత్తయ్య నాకు వంకాయ కాల్చి పచ్చి పులుసు అయితే చేశారనమాట. అండ్ అత్తేసరన్నం. నేనైతే వన్ బై వన్ అన్నీ పెట్టుకుంటున్నాను దేవుడి దగ్గర, అన్నీ వచ్చినాయి లేదని చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ పూజ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చలివిడి, చలివిడితో చేసిన దీపాలు అనమాట. ఫస్ట్ ఇయర్ అయితే five, second year ten, third year fifteen, అలా ఫైవ్ ఇయర్స్ చేయాలన్నమాట. ఫైవ్ ఇయర్ అయితే ట్వంటీ ఫైవ్ అలా అవుతాయి అనమాట. సో ఆ పిండి ప్రమిదల్లో దీపాలు వెలిగించి మనం పట్టుకోవాలి కాగడ. సో దానికి వచ్చిన కాటికే వచ్చే మనం ఇచ్చే వాయనం ఇచ్చేటప్పుడు ముత్తైదువులకైతే ఇవ్వాలన్నమాట. సో ఆ కాటికి చాలా మంచిది అంటారు. సో ఇంతకీ ఈ నోము ఎందుకు చేసుకుంటారంటే, ఇది వరకు పూర్వకాలంలో చేసిన వాళ్ళు ఆ నోముకి ప్రతిఫలం పొందిన వాళ్ళ వల్లే ఇప్పుడు మనం ఏ నోము అయితే చేయగలుగుతున్నాము. ఈ కథ చేసుకుని ఒక ఆవిడ వాళ్ళ అమ్మాయికి పెళ్ళిలో తీరుస్తుంది అనమాట వాయనము. తీర్చిన తర్వాత ఆ రోజే అమ్మాయికి పెళ్ళి అవడంతో వాళ్ళ హస్బెండ్ అనుకోకుండా కాశీయాత్రకు బయలుదేరతాడు. తను చూడను కూడా చూడలేదు ఆ అమ్మాయి. సో చూడకపోవడం వల్ల తన హస్బెండ్ ఎలా ఉంటాడో తెలియదు. బట్ ఏంటంటే ఆ రోజు నైట్ వాయనం తీర్చుకున్నాక నిద్రిస్తుంటే పార్వతీదేవి కల్లో కనిపించి నీ భర్తకి గండం ఉందని చెప్పుద్ది. ఆ గండం సర్పరూపంలో వస్తుంది అనమాట. దాన్ని వాళ్ళ అమ్మ ఇచ్చిన వాయనం కుండలోకి ఆ పాము వెళ్ళిపోయేలా చేస్తుంది ఈ అమ్మాయి. చేసిన తర్వాత దాన్ని మళ్ళీ కొత్త గుడ్డతో వాసన కట్టేస్తుంది అనమాట. దానివల్ల ఆ పాము అందులోనే ఉండిపోద్ది. సో వాళ్ళ వాళ్ళ డాడీ మళ్ళీ పెళ్లి చేయడానికి చూస్తారు. అది కాదు, నేను మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తానని చెప్పేసి వన్ ఇయర్ అన్నదానం చేస్తుంటే వాళ్ళు కాశీయాత్ర నుంచి మళ్ళీ వచ్చి సేమ్ ఆ అమ్మాయికి ఎక్కడైతే పెళ్ళయిందో అక్కడే వెయిట్ చేస్తూ ఉంటారు. సో ఆ అమ్మాయి తనకున్న ఆనవాళ్ళని బట్టి గుర్తించి జరిగిందంతా చెప్పుద్ది ఇలా ఇలా అని చెప్పేసి. సో ఆ రోజు వాళ్ళ అమ్మ ఇచ్చిన కుండ అప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఆ పాము బంగారు పాము అయి ఉంటుంది అనమాట అందులో. సో ఇంకా అందుకని చెప్పేసి మొత్తం అందరి ఈ శ్రావణ మంగళవారం గౌరీ వ్రతం చేసుకుంటే మంచిదని చెప్పేసి అని అంటారు. దీని గురించి పూర్తిగా తెలీదు, నాకు తెలుసని చెప్పాను. సో ఇందులో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేయండి. So that's it. ఇంకా మా వదిన అయితే వాయనం ఇవ్వడానికి వచ్చిందనమాట. మా ఇంటి దగ్గర అయితే ముగ్గురం కదా, నేను, మా సిస్టర్, మా అత్తయ్య. సో ఇంకా అందుకని చెప్పేసి వస్తే నేను కూడా ఇక్కడ ఇచ్చేసాను వదినకి. ఈ వ్రతం అయితే ఇది ఇది లా ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ఓపిక ఉంటే భోజనాలు పెట్టుకొని ఇంటికి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ని కేకేసి ఇచ్చుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు ఎలా అయితే అందరికీ ఇంటింటికి తిరిగి ఇస్తున్నామో సో అలా అయితే ఇచ్చుకోవచ్చు అనమాట, మన ఓపిక. That's it. ఇంకెవరికైనా ఈ నోము గురించి తెలిస్తే కామెంట్ చేయండి, any information. And so thank you for watching. And మేమైతే రోజు ఇంకా నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో చూసే ఉంటారు, నేను లాస్ట్ టైం దంప తాంబూలం నోము కూడా పట్టాను రథసప్తమికి. సో మార్చ్ వరకు బాగానే ఇచ్చాను, అప్పటి నుంచి కొన్ని పెండింగ్స్ అయితే పడిపోయినాయి అనమాట. ఎలాగో ఈరోజు ఇంకా అందరూ ఇంటి దగ్గర ఉంటారు కదా అని చెప్పేసి ఇలా ఇది అయిపోయి నాకు ఈ నో ఈ తాంబూలాలు తీర్చడం అయిపోయిన తర్వాత ఇంకా అవి కూడా ఇచ్చేసి వచ్చాను. ఇంకా రికార్డ్ చేయలేదు వీడియో ఇంకా రోజు.